హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు వీడియోలో కేజీ చికెన్తో సూపర్ టేస్టీగా మంచి ఫ్లేవర్తో ఉండే చికెన్ గ్రేవీ కర్రీని చూపించబోతున్నాను. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఉండాలి, కానీ డిలీషియస్గా ఉండాలి. ఎన్ని కర్రీస్ చేసినా కొన్ని వెరైటీస్ మన ఫేవరెట్ అయిపోతుంటాయి కదా. అలా చికెన్తో చేసే ఈ కర్రీస్లో ఈ కర్రీ నా ఫేవరెట్. సో ఎంతో రుచికరంగా ఉండే సూపర్ టేస్టీ చికెన్ కర్రీని సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఈ రెసిపీ కోసం కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసి వాష్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లోకి అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు కారం తీసుకోవాలి. కారం మీరు తినే స్పైసెస్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇప్పుడు ఈ స్పైసెస్ని చికెన్ ముక్కలకు పట్టే వరకు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని మిగతా ప్రాసెస్ చేసేంతవరకు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక పది పన్నెండు మిరియాలు, నాలుగు యాలకులు వేసి, అలాగే రెండించుల వరకు దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, ఒక జాపత్రి, ఒక స్టోన్ ఫ్లవర్, ఐదారు లవంగాలు వేసి వీటిని మీడియం ఫ్లేమ్లోనే ఒక రెండు నిమిషాల వరకు డ్రై రోస్ట్ చేయండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి చల్లారనివ్వండి. మళ్ళీ ఇదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక ఐదారు వరకు జీడిపప్పులను వేసుకోవాలి. కాజు మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్లేదు, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసుకున్న రెండు మీడియం సైజు టమాటా ముక్కలను వేసి ఒక రెండు మూడు నిమిషాల వరకు ఫ్రై చేయండి. ఇవి కొంచెం ఇలా సాఫ్ట్గా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇవి కొంచెం చల్లారనివ్వాలి. అలాగే ముందు మిక్సీ జార్లోకి మనం ముందు వేపిన మసాలా దినుసులు వేసి మెత్తగా ఇలా పౌడర్లా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఇదే మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసి పెట్టిన ఉల్లిపాయ టమాటాలు కూడా తీసుకొని మెత్తని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసి ఇది రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ చేయడానికి ఇక్కడ నేను కుక్కర్ని యూజ్ చేస్తున్నాను. మీరు సేమ్ ప్రాసెస్లో గిన్నెలోనైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, ఒక టీ స్పూన్ సాజీరా, నాలుగైదు ఘాట్లు పెట్టిన పచ్చిమిర్చిని వేసి ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టిన ఉల్లిపాయ టమాటా పేస్ట్ని తీసుకొని ఫ్రై చేయండి. మనం ముందుగా ఉల్లిపాయ టమాటాను ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. రెండు నిమిషాల తర్వాత ఇది ఇలా ఫ్రై అయ్యి ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఇందులోకి ముందు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ తీసుకొని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. చికెన్ల నుండి వాటర్ తగ్గిపోయి చికెన్ ముక్కలు డ్రై అయ్యే వరకు ఒక నాలుగైదు నిమిషాల వరకు ఫ్రై చేయండి. నాలుగైదు నిమిషాల తర్వాత చికెన్ ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ముందు మనం గ్రైండ్ చేసి పెట్టిన మసాలాను వేసుకొని అలాగే కొంచెం పుదీనా కొత్తిమీరను కూడా వేసి ఇదంతా ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు మనం వేసుకున్న మసాలా ఫ్లేవర్స్ అన్నీ ఈ చికెన్ ముక్కలకు బాగా పట్టే వరకు మూత పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి నాలుగైదు నిమిషాల వరకు ఉడికించండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకొని ఇందులోకి గ్రేవీకి సరిపడాన నీళ్ళను పోసుకోవాలి. ఈ టైంలోనే ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసి టేస్ట్ చూసి తీసుకోండి. అలాగే చివరిగా అర టీ స్పూన్ వరకు గరం మసాలా, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసి ఒకసారి ఇదంతా కలుపుకొని కుక్కర్కి మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చే వరకు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. రెండు విజిల్స్ తర్వాత కుక్కర్ ప్రెషర్ మొత్తం నార్మల్గా తగ్గిపోయాక మూత తీసి ఫైనల్గా ఒక టీ స్పూన్ కసూరి మేతి, సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీరను వేసి కలుపుకోవాలి. చూడండి, ఈ కర్రీ పర్ఫెక్ట్ టెక్చర్తో మంచి ఫ్లేవర్తో టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఈ కర్రీని చపాతీలోకైనా రోటీలోకైనా white rice and bagara rice ఏ కాంబినేషన్తో తీసుకున్నా కూడా టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ఈ కర్రీని మీరు ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక డెఫినెట్గా మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటుంది. ట్రై చేశాక ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.